హాయ్ అండి, ఈరోజు morningvlog. మార్నింగ్ ఫైవ్కే లెగిసాను. ఎందుకంటే ఈరోజు కొన్ని ఆర్డర్లు ఉన్నాయండి. డ్రై నట్స్ లడ్డు, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు, నువ్వుల లడ్డు ప్రిపేర్ చేయాలి. త్వరగా వాకింగ్కి వెళ్ళి వచ్చేద్దామని రెడీ అయ్యి చూస్తే బాగా చీకటిగా ఉందండి. ఇంకా నైట్ కూడా అంట్లు ఏం క్లీన్ చేయలేదు. అవన్నీ క్లీన్ చేసి కిచెన్ అంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా ఒకసారి ఊడ్చేసుకొని మాపింగ్ పెట్టేసుకొని అప్పుడు వాకింగ్కి వెళ్ళానండి. వాకింగ్ నుంచి వచ్చి ఇంకా గుమ్మం శుభ్రం చేసుకుని వాకిట్లో నీళ్ళు చల్లుకొని ముగ్గు పెట్టుకున్నాను. డైలీ పనులన్నీ రొటీన్ అండి. ఇంకా గార్డెన్లోకి అంటారా, పనున్నా లేకపోయినా ఒక్కసారి వెళ్ళి వస్తాను. నాకు మొక్కలంటే చాలా ఇష్టమండి. నిన్న ఈవినింగ్ వేరే వాళ్ళ ఇంటి దగ్గర నాటు గులాబీ రెమ్మలు తెచ్చి ఇలా వాటర్లో పెట్టి ఉంచుకున్నానండి. అవి తీసుకెళ్ళి ఈరోజైతే ఇలా బకెట్లో తోటకూర ఉంటే అది తీసేసి అందులో వేసాను. ఇలా కలబంద గుజ్జులో పెట్టి ఇలా వేస్తే మనకి మంచిగా నాటుతాయంట. నేను ఒకటి గుజ్జులో పెట్టి వేసాను, ఇంకొకటి అలా కలబంద ముక్కలోనే పెట్టి వేసేసానండి. అలా వేస్తే బాగా నాటుతాయని తెలిసింది. ఇంకా చూడాలి ఏది ఎలా వస్తుంది అనేది మీకు కూడా చూపిస్తాను. ఏ మొక్క వేసినా వాటర్ అనేది కంపల్సరిగా వేయాలండి. తర్వాత మిరప మొక్కలు కొంచెం గొప్పలాగా తీసాను. నేను ఇక్కడ ఒక కంద దుంప ముక్క వేసానండి. ఇలాగ పాదులాగా అల్లింది. ఇది అయితే నాకు ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు తీయాలో ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి.